అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొన్ని నెలల్లో మాత్రమే ముగియనున్న గ్రామ పంచాయతీ పాలక వర్గాలకి సర్పంచ్ మరియు వార్డు సభ్యుల ఎన్నికల గురించి సమాయత్తం కావాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయా పార్టీ శ్రేణులకి ఆదేశాలు ఇవ్వడం, చర్చించడం, సమీక్షించడం మనందరికీ ఎన్నికలు నిర్వహిస్తారన్న భావన, ఆ యొక్క భరోసా కలుగుతూ ఉంది. దీనిపై పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ముందుగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ కోసం సమీక్ష నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది అధికారులతోనూ అలాగే ముఖ్యమంత్రితోనూ. ఎందుకంటే ఈ యొక్క బీసీ కులగణన, బీసీ యొక్క రిజర్వేషన్ల పెంపు, గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లకి తగ్గిన రిజర్వేషన్లకి మళ్ళీ తెలంగాణ తరహాలో పెంచడానికి జరిగే ప్రక్రియని ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్చ, ఎలాంటి ప్రసంగం, ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంట్లో భాగంగా అది పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత దశాబ్దాలుగా ఈ బీసీ రిజర్వేషన్ల యొక్క గొడవతోనే అనేకసార్లు ఎన్నికలు వాయిదా పడుతూ ఉన్నాయి, కోర్టు తీర్పులు ఇస్తూ ఉంది, అనేక పిటిషన్లు కోర్టు ద్వారా ఆ యొక్క ఫిర్యాదులు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కావచ్చు, ఎల్లి ఎన్నికల సంఘం కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ బీసీ రిజర్వేషన్ల ప్రతిసారి ఈ యొక్క వివాదాన్ని దీన్ని ఒకదించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఒక చట్టబద్ధత తేవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఒక శాస్త్రీయబద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ప్రక్రియలో బీసీ రిజర్వేషన్లని, బీసీ కులగణనని నిర్వహించి తక్షణమే ఎన్నికల కోసం వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు నిన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సమీక్ష ద్వారా కూడా భవిష్యత్తులో ఎన్నికల నిర్వహణకి అవకాశం ఉంటుందన్న భావన కలుగుతూ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి ఆ నిర్ణయం తీసుకుంటుందని, పవన్ కళ్యాణ్ గారి ద్వారా అది నెరవేరుతుందని అనుకుంటున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఎన్నిసార్లు అధికారంలో ఉన్నా ఎన్నికలు సకాలంలో నిర్వహించని కారణం కారణాలు అనేకం ఉన్నాయి. తమకు తాముగా వాయిదా వేస్తాయి. అలాగే ఈ యొక్క రిజర్వేషన్ల ప్రక్రియలో ఏదో ఒక విధంగా సాంకేతిక లోపంతో కోర్టులే ఆపేస్తారు. కాబట్టి ఈసారి అలాంటి అవకాశం ఇవ్వకుండా ఏదైతే అధికారంలో మంచి చేస్తున్నామని అనుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి ప్రజాస్వామ్య వ్యవస్థలో స్థానిక సంస్థల పాత్రని, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదేమైనా ఎన్నికల ప్రక్రియకి ప్రభుత్వం ముందుకు రావాలి. ఆ యొక్క స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాల పరిపాలనని సజావుగా సాగించాల్సినటువంటి అవసరం ఉందని మా పంచాయతీ సర్పంచుల సంఘం మరియు గ్రామ స్వరాజ్య సాధనా సమితి ఈ యొక్క ప్రభుత్వాన్ని మరియు పవన్ కళ్యాణ్ గారిని డిమాండ్ చేస్తూ ఉంది.